నమస్కారం స్నేహితులారా, మీ ఒత్తిడికి ఓ చిన్న బ్రేక్ కావాలా? మీ మొహంపై నవ్వు రావాలా? అయితే మీరు వచ్చినది సరైన చోటుకే. ఇది Navvula Adda.
గోదావరి నది ఒడ్డున ఉన్న చెట్టు నీడలో తాబేలు విశ్రాంతి తీసుకోవడానికి వచ్చింది. ఆ చెట్టు కొమ్మన గూడులో ఉన్న పక్షిని చూసి ఇలా అంది. మీ ఇల్లు ఎంత చెత్తగా ఉంది! విరిగిన కొమ్మలతో కట్టుకున్నారు. వర్షానికి గాలికి ఉంటుందో లేదో తెలీదు. ఇక మీకేమి రక్షణ ఇస్తుంది? అంతకంటే దారుణమైనదేనిటంటే దానిని మీరే కష్టపడి నిర్మించుకోవాలి. అదే నాపై ఉన్న గూడును చూడు, ఎంత బలంగా ఉందో! ఏ ఇతర గూడు ఇంత గట్టిగా ఉండదు అంటూ హేళన చేసింది. తాబేలు మాటలు విన్న పక్షి ఇలా చెప్పింది. నేను కట్టుకున్న గూడులో నాతోపాటు నా కుటుంబం మొత్తం ఉండడానికి చోటు ఉంది. కాని నీ గూడు నీకు తప్ప ఇంకెవ్వరికీ రక్షణ ఇవ్వలేదు. నువ్వు తిరగబడితే నీ ప్రాణాన్ని రక్షించలేదు. నీ గూడుతో పోల్చుకుంటే నా గూడు ఎంతో విలువైనది అని బదులిచ్చింది. నీతి: అందరికంటే మనమే గొప్ప అనుకోకూడదు. ఎవరికుండేది వారికుంటుంది.
నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం మరిన్ని వీడియోలు చేస్తాను.